హలో అండి, ఇవాళ సండే స్పెషల్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తాను. నేను ఏ విధంగా చేస్తాననేది చూపిస్తానండి. ముందుగా ఆనియన్స్ ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పక్కన తీసుకుందాం. ఇవి అర కేజీ రైస్ అండి. అర కేజీ బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాను. ఇవి ఒక గంట నానబెట్టేసుకుందాం. ఈలోగా చికెన్ కూడా నానబెట్టేసుకుందామండి. చికెన్లో ఏమేమి వేయాలో చూపిస్తాను మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేస్తున్నానండి, అర కేజీ రైస్ కదా. ఇందులోనే కారం కారం నాలుగు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం పసుపు, గరం మసాలా రెండు స్పూన్లు వేస్తున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు స్పూన్లు. చిన్న స్పూన్లు అండి ఇవి, పెద్ద స్పూన్ కాదు. ఇందులోనూ ఒక చెక్క నిమ్మకాయ వేయాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఒక చెక్క మాత్రమే. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. మనకి చికెన్కి ఎంత సరిపోయిందో అంతా వేసుకోవాలి. మనం బిర్యానీలో కూడా వేసుకుంటాం కనుక. ఇందులోనే కాస్త పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా నేను ఈ విధంగా ఉంచుకుంటానని చెప్పాను కదా, ఆ పుదీనా అండి. అప్పటికప్పుడు దొరకాలంటే దొరకదని ఇలా ఉంచుకుంటాను నేను. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోనే కాస్త పెరుగు కూడా వేసుకోవాలండి. ఇలా ఇలా గట్టిగా ఉన్న పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు దేనికంటే గ్రేవీ కోసం, పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుందండి. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలండి, మిగతా రైస్ మీద వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఒక ఐదు కాయలు వేసుకుంటున్నాను నేను. దీనైతే ఇదంతా బాగా కలుపుకుని ఒక గంట పక్కన పెట్టేసుకోవాలండి. అలాగైతే బాగా చికెన్ నాని మనకి బాగుంటుంది బిర్యానీ అయితే. ఇది ఒక గంట పక్కన పెట్టేసుకుందామండి మూత పెట్టేసి. ఈలోగా రైస్ ఉడకబెట్టుకుందాం మనం. చికెన్ అయితే నానిపోయిందండి. చికెన్ ముందు మనం కర్రీ కింద వండేసుకుందాం. ఎందుకంటే దమ్ పెట్టే ముందు మనం కూర కింద వండేసుకున్న తర్వాతే అప్పుడు దమ్ పెట్టుకోవాలి, లేదంటే చికెన్ ఉడకదండి. ముందుగా ఆయిల్ పోసుకుని మనం కర్రీ అయితే రెడీ చేసేసుకుందామండి. ఆయిల్ అయితే మరిగిపోయింది, ఇందులో చికెన్ వేసుకుందామండి. ఇది కర్రీ కింద వండుకున్న తర్వాత మనం దమ్ పెట్టుకుంటే బాగుంటుంది. పచ్చి మాంసం అయితే దమ్ పెట్టుకుంటే మాంసం ఉడకదండి. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది మనకి. దీన్ని అయితే బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుందామండి చికెను. ఇలాగా మనం రైస్ అయితే ఉడకబెట్టేసుకుందామండి. వాటర్ అయితే ఎసరు పెట్టేసుకున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి. మనకి రైస్ కూడా రైస్ కూడా ఉప్పు పట్టాలి కదా, రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. కొద్దిగా ఆయిల్ చుక్క రైస్ అయితే అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటే రైస్ అంటుకోకుండా ఉంటుందండి. బిర్యానీ సామాన్లు అయితే ఒక ప్యాకెట్ వేసుకోవాలండి. ఇది అర కేజీ ప్యాకెట్ వస్తుంది, అర కేజీ రైస్కి వస్తుంది ఈ ప్యాకెట్. నేను ఈ విధంగా ప్యాకెట్లు కొనేసి ఉంచుకుంటానండి, మనకు లెక్కగా ఉంటుంది అనేసి. నేను ఏదో ఒక ప్యాకెట్ వేస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ అయితే ఇందులో వేసుకుని మరిగించుకోవాలండి బాగానే. మొత్తం ఈ సామాన్లన్నీ వేసేస్తున్నాను. దీంట్లో అన్ని బిర్యానీ సామాన్లు ఇస్తారండి మొత్తం. మసాలా తక్కువ తినే వాళ్ళకైతే కేజీ రైస్కి సరిపోద్దండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళకైతే ఒక అర కేజీ రైస్కి వేసుకోవచ్చు ఒక ప్యాకెట్.
ఎసరైతే మరిగిపోయిందండి. రైస్ వేసుకుని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. దీన్ని ఫుల్గా ఉడకబెట్టుకోకూడదు. హాఫ్ బాయిల్ చేసుకుని అప్పుడు దమ్ పెట్టుకోవాలి మనం. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చికెన్ అయితే దగ్గరికి పడుతుంది. ఇది బాగా దగ్గరికి ఎగరపెట్టుకున్న తర్వాత దీని మీద రైస్ వేసుకుని దమ్ అయితే వేసుకుందామండి. ఇది అయితే ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. రైస్ అయితే బాగా ఉడకపెట్టేసుకోకూడదండి, గరిటెతో కూడా కలిపేయకూడదు. ఇది కూడా మనకి ఈ విధంగా ఉడికింది కదా, సరిపోద్ది. ఇప్పుడు దమ్ పెట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలండి. మరీ మెత్తగా ఉడికినా కూడా రైస్ అంతా విడిపోయి ముద్ద కింద అయిపోద్ది. ఈ విధంగా సరిపోద్దండి. దీని అయితే దమ్ పెట్టుకుందాం. ఎలా వేయాలో చూపిస్తాను నేను. ఇదైతే స్టవ్ కట్టేసుకుని ఇలా వాటర్ అంతా మొత్తం మనం వాటర్ అంతా తీసేయాలండి, లేదంటే మెత్తగా అయిపోద్ది అన్నం అంతానే. ఆల్రెడీ ఎందుకంటే ఉడికిపోయింది కదా. ఈ రైస్ మీద అయితే ఈ విధంగా వేసుకోవాలి. రైస్ అయితే విడిపోకుండా చూసుకోవాలండి. ఇలాగ రైస్ అయితే పరుచుకోవాలి ఇలాగ ఈ విధంగానే. సగం రైస్ అయితే వేసుకున్నాం కదండి. దీని మీద కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. దీని మీద కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. దాని మీద మిగతా రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ మొత్తం వేసానండి. దీని మీద మిగిలిన ఆనియన్స్ గట్రా ఉన్నాయి కదా, అవి వేసేసుకుందామండి. మీరు కూడా జల్లేసుకుందాం. నేనైతే పైన ఫుడ్ కలర్ వేయట్లేదండి. ఫుడ్ కలర్ వేయకుండా కొంచెం పసుపు, ఇలా కొంచెం వాటర్ వేసి పసుపు పైన వేసుకుంటే, దీన్ని ఈ విధంగా వేసుకుంటే మన ఫుడ్ కలర్ అయితే వాడక్కర్లేదండి. ఇదైతే గార్నిష్ కోసమే, ఏమీ కాదు. అంటే పైన మనకు బయట అయితే ఫుడ్ కలర్ అయితే జల్లుతారు. నేనైతే పసుపు కలిపి వేస్తున్నాను, ఫుడ్ కలర్ వాడకూడదు కదండి, అందుకని అయితే ఫుడ్ కలర్ అయితే వేసానండి. దీని మీద కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. అయితే నెయ్యి వేసుకోవాలి, నా దగ్గర నెయ్యి లేదని నేను ఆయిల్ పోస్తున్నానండి. అంతేనండి, అన్నీ వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఆవిరైతే బయటకు పోకుండా నేనైతే బరువు పెడుతున్నానండి. దీని చుట్టూ మనం గోధుమ పిండి ముద్ద చేసుకుని ఈ విధంగానే పెట్టుకోవచ్చు ఇక్కడ చుట్టూని. నేనైతే ఈ బరువు పెడుతున్నాను, సరిపోద్దండి. అయితే ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి దీన్ని. రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి.
ఇదిగోండి, రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇలా పొడిపొడిలాడుతూ రావాలండి. దీన్ని ఒకసారి మనం తిరగేసి చూద్దాం. ఇది నెమ్మదిగా అయితే అడుగు నుంచి ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగోండి, చికెన్ కట్ట అయితే బాగా ఉడికింది. రైస్ అయితే ఇలా విడిపోకుండా చూసుకోవాలండి. కలపకూడదు, మనం దమ్ పెట్టామంటే ఇంకా తీయకూడదు. ఒకసారి మట్టికి ఒక్క ఇలా కలిపి చికెన్ గట్ట అయితే అన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఇలాగ చికెన్ కర్రీ కింద వండేసుకుని మనం వండుకుంటే బాగుంటుందండి. పచ్చి చికెన్ వేసి దమ్ పెడితే కనుక ఉడకదు. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.